విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను ఉపాధ్యాయులు గుర్తించి వెలికి తీయాల్సిన అవసరముందని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు మరియు ప్రభుత్వ కార్యాలయాల నందు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా గురువారం నిర్వహించారు. దివంగత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. పలు పాఠశాలల్లో విద్యార్థులు ఉపాధ్యాయులకు పాదాభివందనం చేసి ఆశీస్సులు పొందారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంటినరీ హాల్ నందు ఉపాధ్యాయ దినోత్సవం జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల్లో దాగి ఉన్న సామర్థ్యాలను, నైపుణ్యాలను గుర్తించి అందులోని ప్రతిభను వెలికి తీయాలని కోరారు. పిల్లలకు క్రమశిక్షణతో కూడిన ఉత్తమ విద్యను అందించాలని తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ రాష్ట్రపతిగా, ఉపాధ్యాయునిగా దేశానికి సేవ చేయటం జరిగిందన్నారు.
మరి ముఖ్యంగా మీరంటే చాలా గౌరవం చంద్రబాబు నాయుడు గారికి. గత ప్రభుత్వంలో మీకు ఎట్లా ఏ రకంగా వేధింపులు జరిగినాయో దాని గురించి నేను ఇక్కడ వర్ణాతీతంగా నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఈరోజు మంచి రోజు కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయుడిగా తన జీవితాన్ని ప్రారంభ ప్రారంభం చేశారు. మరి అటువంటి వ్యక్తికి వారు ఉపాధ్యాయుని స్టేషన్ పోయి ఎక్కించారంటే రాష్ట్రపతిగా మీకు చాలామంది జ్ఞాపకం ఉందో, మీ అందరికీ జ్ఞాపకం ఉండదు. ఆయన ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా చేశారు. రెండుసార్లు ఉపరాష్ట్రపతిగా, ఒకసారి రాష్ట్రపతిగా చేయడం జరిగింది. వారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కానీ ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు కానీ చాలామంది ఇక్కడ లేరు, చాలామంది పుట్టినారు బహుశా. చాలా సౌమ్య ఆయన. ఆయన కూర్చున్న సీట్లో నేను కూర్చున్నా. అది మీ అందరి ఆశీస్సులు. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఆయన ఉన్నారు. ఆయన నాకు నేను హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను విశాఖపట్నం పోయినప్పుడు నాకు చెప్పారు, నాకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు అయితే వైస్ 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 ఛాన్సలర్ ఉన్నప్పుడు ఈ సీట్లో కూర్చున్నారు సార్. నాకు నేను మంత్రిగా పోయినప్పుడు వైస్ ఛాన్సలర్ గారు నాకు ఆ సీట్ ఆఫర్ చేశారని. ఆ సీట్లో కూర్చోవడానికి నాకు అవకాశం దొరికిందంటే అది మీ అందరి ఆశీస్సులు.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ సృష్టిలో ఉపాధ్యాయ వృత్తి గురువు స్థానంలో ఎంతో పవిత్రమైనదని, గౌరవప్రదమైనదిగా పేర్కొన్నారు. సమాజ భవిష్యత్తు భావితరాల విద్యార్థుల చేతుల్లో ఉందన్నారు. చదువుతో పాటు వినయం, విధేయత, సంస్కారం, సుగుణాలతో కూడిన మానవతా విలువలు నేర్పించాలని కోరారు. ఏడాది పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మంచి ఫలితాలు సాధించాలని కోరారు. కార్యక్రమంలో యాభై తొమ్మిది మంది ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి.
దేశంలో మంచి పౌరుడు స్థాయికి వెళ్ళాలి అంటే చదువుతో పాటు ఉండాల్సిన మరికొన్ని గుణగణాలు, ఆ విలువలను కూడా మనం నేర్పిస్తూ ఉన్నాం. సో మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఇక్కడ ఫెలిసిటేట్ మనం చేయబోతూ ఉన్నాం. మీరందరు కిరీటాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉన్నాయి. మనసు ఎంత నిండుగా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఆ వృత్తికి చెప్పాను అంత పవిత్రమైనది, అత్యుత్తమ ఉద్యోగం అని. అంటే ఆ కిరీటం పెట్టుకున్న తర్వాత అంత వన్నే తెచ్చిన వారుగా కనపడుతూ ఉన్నారు. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ తీసుకోబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శారదా విద్యాపీఠం స్కూల్ నందు నిర్వహించడం జరిగింది. ఐదు మంది ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు బృహత్తరమైనటువంటి పాత్ర నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమాజంలో నిర్వహిస్తున్నారు కూడా. ఉత్తమ ఉప విద్యార్థుల్ని తీర్చిదిద్ది భావి భారత పౌరుల్ని తయారు చేయడంలో వారి యొక్క పాత్ర ఆ, మహోన్నతమైనది. వారిని సత్కరించుకోవడం అనేది నంద్యాల లయన్స్ క్లబ్ కి ఒక మహత్తర అవకాశంగా, గొప్ప భాగ్యంగా మేము భావిస్తూ మరోసారి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నంద్యాల ఎస్బీఐ కాలనీలోని శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. దివంగత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, నిజాముద్దీన్ పలువురు పాల్గొన్నారు.
మీరు తర్వాత వెళ్ళి మీరు చేసే లైఫ్లో మీరు మీ ఫ్యాకల్టీ కన్నా ఎక్కువ సంపాదించచ్చు. కానీ anywhere like the faculty or the teacher who teach you, they will never be దాని అంటారు జలస్ కానీ అదేమి ఉండదు. బట్ ఆల్ the time ఎలా ఉన్న స్టూడెంట్ యొక్క మంచి మాత్రం కోరుకునేది ఎవరంటే ఒక టీచర్ మాత్రమే. On this Teachers Day, like I would like to thank all my teachers who taught me to make up to here. Uh, because without them, I'm I'm definitely uh, not in this place. I'm definitely not be in a place like where I'll be teaching. నేను చదువుకునే రోజులు I I never thought like, oh my God.
Allagadda పట్టణంలోని ప్రజ్ఞా హైస్కూల్ నందు అపుస్మ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయ గొప్పతనం వివరించారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు వారి యొక్క జీవితం ఉపాధ్యాయులకందరికీ కూడా మార్గదర్శకం, ఆదర్శం. ఎందుకంటే ఈరోజు మనం ఈ సభ జరుపుకొని కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఆయన చేసినటువంటి కృషి, ఆయన విద్యార్థి పట్ల విద్యార్థుల పట్ల ఉన్నటువంటి ఈ సంకల్పము, లక్ష్యము, అదే విధంగా విద్యార్థులకు కూడా ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణన్ గారంటే ఎనలేని గౌరవం.
హాయ్ అండి, subscribe to Nandyal communication.